ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక సోమవారం సందర్భంగా అత్యంత అద్భుతమైన మహాశివ పురాణంలోని బ్రహ్మాండ సృష్టి ఎలా ప్రారంభమైందో గురించి తెలుసుకొని అదృష్టవంతులవుదాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వెళ్దామా మరి? బ్రహ్మ విష్ణువులు, కపిల మహర్షి అంటున్నారు, బ్రహ్మ విష్ణువులారా, పరబ్రహ్మ సాకార రూపుడైన మహాశివ సంకల్పం చేత ఉద్భవించిన కపిల మహర్షిని నేను. పరబ్రహ్మమూర్తి అయిన మహాదేవుడు మరొకసారి జగన్నిర్మాణమునకు సంకల్పించి తానే సర్వ సృష్టి స్థితిలయ కారకుడైన తాను నిర్వ్యాన్మోహితుడై ఉండటం వల్ల ముందుగా తన వామభాగం నుండి తనతో సమానుడైన విష్ణువునైన నిన్ను, అనంతరం జీవ సృష్టి నిమిత్తం తన పంచతత్వముల కలయికతో పంచముఖ బ్రహ్మ అయిన నిన్ను స్పృశించాడని చెప్పారనమాట. పద్మనాభుడైన విష్ణునాభి కమలం నివాస స్థానమైనందున విష్ణువు సృష్టికర్త బ్రహ్మకి పితామహుడు, పితృదేవుడు అనమాట. కనుక మీ ఆగ్రహావేశాలు ఆపి మీరివురు తండ్రి కొడుకులై సృష్టి స్థితులను నిర్వర్తించండి అని కపిల మహర్షి చెప్పారనమాట. మహాశివుడు త్వరలో లయకారుడుగా ఈ బ్రహ్మలలాటం నుండి రుద్రుడుగా అవతరించగలడు. సృష్టి స్థితి లయకారకుడైన బ్రహ్మ విష్ణు రుద్రులు అగు మిమ్మల్ని త్రిమూర్తులుగా త్రిలోకవాసులుగా శ్లాఘిస్తారు అని ప్రకటించారు కపిల మహర్షి. బ్రహ్మ విష్ణులు భక్తితో కపిల మహర్షికి నమస్కరించారన్నమాట. నాయనలారా, ఈ అండము మహాశివుని తేజస్సు నుండి ఉద్భవించిన బ్రహ్మాండము. ఇదే జీవ సృష్టికి ఆధారమైన పురుష బీజం. ఈ బీజం మరో మహాజల ప్రళయం సంభవించే వరకు జీవ సృష్టికి ఆధారమవుతుంది. ఈ పురుష బీజం యొక్క అణువులు, పరమాణువులు అసంఖ్యాక బీజములుగా వృద్ధి చెంది జగత్తు లోకములు, భువనములు, సకల చరాచర జీవులు ఉద్భవిస్తాయన్నమాట. వృద్ధి చెందుతాయి, నశిస్తాయి. ఈ సృష్టి స్థితి కార్యములందు మీరు నిమిత్త మాత్రులు. ఇలాంటి బ్రహ్మాండములు మీ విశ్వమునందు కోటికి పైగా ఉన్నాయి. ప్రతి బ్రహ్మాండమునకు బ్రహ్మ విష్ణువులు ఉంటారు. లయకారకుడైన రుద్రుడు మాత్రం ఒక్కరే. తానే అనేక రుద్రులై అఖిలాండ కోటి బ్రహ్మాండములకు లయకారకుడుగా శాశ్వతుడుగా విరాజిల్లుతారన్నమాట. ఈ సత్యాన్ని గుర్తించుకొని మీ మీ కర్తవ్యాలు విస్తరించండి, నిర్వర్తించండి. బ్రహ్మదేవ, జీవులను సృష్టించు. నారాయణ, బ్రహ్మ సృష్టించే చతుర్దశ భువనాలను వాని యందు చరాచర జీవులన్నిటికీ పోషకుడిగా రక్షకుడిగా కర్తవ్యమును నిర్వర్తించు. ఇంతకు మునుపు మీరు ఒకరిపై ఒకరు ప్రదర్శించిన శాపాలే ఈ సృష్టి జీవుల పాపపుణ్యాలు సోపానాలై తుట్టతుదకు పునరావృత్తి రహిత కైవల్యమునకు కాగలవు. ఇది పరబ్రహ్మ అయిన ఆ మహాశివుడి ఆదేశం అన్నమాట. దీనికి భక్తి శ్రద్ధలతో పాలించండి అని పలికి జ్ఞాన వైరాగ్య తపస్సిద్ధికై తపోసాధనకై నిష్క్రమించారు కపిల మహర్షి. ఇంతటి నీటిపై తేలుతున్న బ్రహ్మాండమును రెండుగా విభజించాడు సృష్టికర్త బ్రహ్మ. ఆ బ్రహ్మాండమును సువర్ణలోకంగా ఏర్పరిచి అందు పితృలోకము, స్వర్గలోకము, సత్యలోకము, నక్షత్రలోకము, వైకుంఠము, కైలాసము, గోలోకములను నిర్మించారన్నమాట. వీటిని సప్త ఊర్ధ్వలోకములు అంటారు. ఈ బ్రహ్మాండము కింద భాగమున అతలము, వితలము, సుతలము, తలాతలము, రసాతలము, మహాతలములతో కూడిన పాతాళాన్ని నిర్మించారు. వీటినేమో అధోలోకములు అంటారనమాట. భువర్లోకమని వీటికి పేరు అన్నమాట. ఈ సువర్లోకము భువర్లోకం మధ్య గల భాగమును ఉండేదాన్నేమో ఆకాశంగా నిర్మించారు. ఈ ఆకాశం కింద భాగం యావత్తు నీటి నిండి ఉందన్నమాట. ఈ జలము అవీర్యమయ్యేదెప్పుడు, అక్కడ మృతిక గట్టిపడేదెప్పుడు, అక్కడ భూలోకంలో నిర్మించేదెప్పుడు బ్రహ్మచింతనని దివ్య దృష్టితో గ్రహించి విష్ణువు తన సంకల్ప బలంతో కోటి కిరణ ప్రభావ సమానుడైన సూర్యుణ్ణి తన అంతరంగం నుండి స్పృజించారన్నమాట. ఆ కోటి సూర్యకిరణ ప్రభావానికి లోకాలను మాడి మసైపోగలవని భావించి విష్ణువు వెంటనే శివుణ్ణి మనసులో స్మరించి దర్శించి, మహాదేవా, నా మానసము నుండి సృజించబడిన ఈ ఆదిత్యుడి కోటి సూర్యకిరణాలు తిరిగి పరిగ్రహించగల శక్తి నాకు లేదు. ఈ సూర్యతేజని ధరించగల సమర్థుడు నువ్వే అని ప్రార్థించారనమాట. విష్ణువు ప్రార్థన విని మన్నించి శంకరుడు 14 కిరణాలు మాత్రం మిగిల్చి మిగతా కిరణాలు తాను స్వీకరించారు. తన దక్షిణ నేత్రం నందు నిలుపుకున్నారన్నమాట ఆ సూర్యకిరణాలని. అది సూర్యనేత్రంగా బాసిల్లుతుంది. అనంతరం నిలిచిన 14 కిరణాల్లో 2 కిరణాలను తన వామనేత్రం నందు నిలుపుకున్నాడనమాట. అదేమో చంద్రనేత్రంగా విరాజిల్లుతుంది. ఇక మిగిలిన 12 కిరణాల్లో సూర్యుడు ద్వాదశ ఆదిత్యుడైనాడనమాట. ఆ 12 సూర్యకిరణముల ప్రభావం చేత నీరు ఇంకిపోయి దాన్ని అడుగున ఉన్న మృతిక గట్టిపడిందనమాట. ఆ మృతికను ముద్ద చేసి లోకములను నిర్మించారు బ్రహ్మ. అదే భూలోకం. ఇలా ఈ భువర్లోక సువర్లోకములు త్రిలోకములను నిర్మించిన బ్రహ్మ అదే సృష్టి అని భావించి ఆ సృష్టిలో తానే అధికుడని భావించారు. అయితే తన అధికృతని ఎలా నిరూపించుకోవాలి? తనని మించిన వారు ఈ బ్రహ్మాండంలో ఉన్నారా అన్న అతిశయం అతడి మనసులో ఉదయించింది. ఎవరు దీన్ని తీర్చగలడు, గలవారు ఎవరు అని నేను చెప్పేసి ఈ విధంగా బ్రహ్మాండ సృష్టి ప్రారంభమైందనమాట. మిగతా వివరాలు మరొక వీడియోలో తెలుసుకుందామా మరి. సర్వే జన సుఖినో భవంతు.